చెర్రీ శరత్చంద్రలాగా గెటప్ వేసుకుని ముఖం చూపించకుండా సోఫాలో కూర్చొని ఉంటాడు. అప్పుడే నక్షత్ర ముఖం చూడకుండా, డాడీ ఆ చెర్రీగాడు ఎన్ని వేషాలు వేశాడో, మీ గురించి ఎలా మాట్లాడారో వీడియోలో చూడండి డాడీ అంటూ ముఖం చూడకుండానే చెర్రీ చేతికి మొబైల్ ఇస్తుంది. వీడియో చూస్తున్నట్లు శరత్చంద్రలాగా చెర్రీ నటిస్తూ ఆ వీడియోని కాస్త డిలీట్ చేసేస్తాడు. డాడీ చూసేశారు కదా, వెంటనే ఆ చెర్రీ గారిని ఇంట్లో నుంచి పంపించేసేయండి, గెంటేయండి అని నక్షత్ర అంటే, నక్షత్ర అయితే నువ్వు కూడా వెళ్ళి బట్టలు సర్దుకో అని చెర్రీ అంటాడు. డాడీ నేనెందుకు బట్టలు సర్దుకోవాలి అని నక్షత్ర అంటే, నువ్వు చెర్రీ ఎక్కడ ఉంటే నువ్వు కూడా అక్కడే ఉండాలి కదా, భర్తే ప్రత్యక్ష దైవం కాబట్టి నువ్వు కూడా వాడితో పాటే వెళ్ళిపోవాలి. అయినా చెర్రీ ఊరికే అలా ఏమీ అని ఉండడు, నీ ప్రవర్తన వల్లే వాడు అలా నా వరకు మాట్లాడి ఉంటాడు కాబట్టి ఇక మీదట వాడు నా అల్లుడు, నువ్వు వాడిని ఇబ్బంది పెట్టకూడదు, ఏది చెప్తే అది వినాలి, లేదంటే నువ్వు కూడా వాడితో పాటు ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలి అని చెర్రీ చెప్తూ ఉంటే, ఏంటి డాడీ ఇలా మాట్లాడుతున్నారని నక్షత్ర అంటుంది. ఇదే నా నిర్ణయం, వెళ్ళు నక్షత్ర వెళ్ళు అని మొబైల్ ఇచ్చేస్తాడు. చీ అంటూ నక్షత్ర అక్కడ ఉన్నది శరత్చంద్ర కాదు చెర్రీ అని కూడా చూసుకోకుండా వెళ్ళిపోతుంది. నక్షత్ర గదిలోకి వెళ్ళే లోపల చెర్రీ టవల్ కట్టుకొని కూర్చొని ఉంటాడు. ఏంటి ఏమన్నాడేంటి మామయ్య అని చెర్రీ అంటే, నువ్వు నా మొగుడివైనందుకు బతికిపోయావురా అని నక్షత్ర అంటే, సరేలే వచ్చి నా వీపు తుడు అని చెర్రీ డిమాండ్ చేస్తూ ఉంటాడు. తప్పదన్నట్లు నక్షత్ర రుద్దుతూ తుడుస్తూ ఉంటుంది. ఏంటి నేనేమైనా బర్రెననుకున్నావా అలా తుడుస్తున్నావు, మృదువుగా మెల్లగా ఫేస్లో స్మైల్ కూడా ఉండాలి అని చెర్రీ డిమాండ్ చేస్తూ తుడిపించుకుంటూ ఉంటాడు. కెమెరా ఎక్కడంది బాగైపోయింది అన్నారు కదా అని భూమి చాలా టెన్షన్ పడుతూ అడుగుతూ ఉంటే, మేడం ఇదిగోండి మేడం ఇది కెమెరా, ఇందులో ఒక చిప్పు ఉంటుంది మేడం, మామూలుగా కెమెరా పాడైపోతే మేము రిపేర్ చేయగలము, కానీ ఒక్కసారి ఈ చిప్పు కనుక పాడైపోయిందంటే రిపేర్ చేయటం మా వల్ల కాదు మేడం, ఇందులో ఉన్న డేటా మొత్తం పోతుంది అని చిన్న చిప్పుని చూపిస్తూ ఉంటే, అంటే ఇందులో ఉన్న డేటా మొత్తం పోయిందా అని భూమి టెన్షన్ పడుతూ అడుగుతూ ఉంటుంది. మేడం నన్ను పూర్తిగా మాట్లాడనివ్వండి, చెప్పనివ్వండి మేడం, కెమెరా అయితే మేము బాగు చేసేసాము, చిప్పు నాకు బాగు చేయటం తెలియదు కాబట్టి నేను మా ఫ్రెండ్కి ఇచ్చాను, ఈ రోజే ఇందులో ఉన్న డేటా మొత్తం కూడా సేఫ్గా ఉండేలా చిప్పు కూడా బాగు చేసి ఇచ్చాడు మేడం, ఇప్పుడు ఇందులో ఉన్న డేటా మొత్తం కూడా ఉందో లేదో చెక్ చేసుకోండి మేడం అని చిప్పు వేసి కెమెరాని చేతికి ఇవ్వటంతో భూమి ఆ వీడియోని చూసుకొని చాలా సంతోషపడుతూ thank you so much అండి, బిల్ ఎంత అయింది అని అడగటంతో పదివేలు అయింది మేడం అని అతను చెప్తాడు. పదివేలు కాదు ఇరవై వేలు తీసుకోండి అని భూమి పేమెంట్ చేస్తుంది. అమ్మయ్య అపూర్వ కుట్ర ఈ వీడియోతో బయట పెట్టచ్చు అని భూమి చాలా సంతోషంగా ఆటోలో బయలుదేరి గగన్ దగ్గరికి వస్తూ ఉంటుంది. ఏంటత్తయ్య మీరు నాకెందుకు నిజం చెప్పలేదు? ఆయన బ్రతికే ఉన్నారన్న నిజం మీరు నా దగ్గర ఎందుకు దాచిపెట్టారు? మీరు ఆ శారద మనిషిని నిరూపించుకున్నారు కదా అని మీరా బామ్మని తిడుతూ ఉంటే, అయ్యో మీరా నీకు ఎలా చెప్తే అర్థమవుతుంది, నాకు కూడా తెలీదు అని బామ్మ ఎంత చెప్తున్నా కూడా వినకుండా మీరా వాదిస్తూ ఉంటుంది.
అమ్మా నువ్వు ఇన్ని రోజులు అమాయకంగా ఉన్నావు, ఇప్పుడు మూర్ఖురాలుగా తయారవుతున్నావని చెర్రీ అనడంతో ఏంట్రా నన్ను అంత మాట అన్నావని మీరా ప్రశ్నిస్తూ ఉంటుంది. లేకపోతే ఏంటమ్మా నువ్వు పెద్దమ్మని నిందిస్తున్నావే, నీ మెల్లో తాళి కట్టిన మరుక్షణమే పెద్దమ్మ కోర్టులో ఒక్క నోటీసు వేసి ఉంటే నువ్వు నాన్నతో ఈరోజు ఇంత సంతోషంగా ఉండేదానివా? ఎప్పుడూ నీకు విడాకులు వచ్చేసి ఉండేవి. ఇప్పుడు కూడా నాన్నని నేను కాపాడలేని పరిస్థితిలో ఉంటే అన్నయ్యే వచ్చి కాపాడాడమ్మా అని చెర్రీ చెప్పడంతో ఏంటి నిజమా నువ్వు చెప్తున్నది? గగనే కాపాడా? గగన్ కాపాడడం వల్లే ఈరోజు ఆయన ప్రాణాలతో ఉన్నాడు, నా పసుపు కుంకాలు నిలబడ్డాయా అని మీరా అనడంతో అవునమ్మా ఇదే నిజం అని చెర్రీ చెప్తాడు. అయితే నేను గగన్కి thanks చెప్పాలి, పద చెర్రీ వెళ్దామని మీరా అనడంతో ఏంటమ్మా నువ్వు చెప్తున్నది నిజమా, అన్నయ్యకి నువ్వు thanks చెప్తావా అని చెర్రీ అంటే మరి గగన్ అన్నయ్య వల్లే ఆయన ప్రాణాలు నిలబడి ఉన్నప్పుడు నేను ఒక మెట్టు దిగి thanks చెప్పడంలో కరెక్టే కదా, కాబట్టి ఇప్పుడే పద వెళ్దామని మీరా అంటుంది. అమ్మలో వచ్చిన ఈ మార్పు మేమందరం కలవటానికి సహకరిస్తే ఎంత బాగుంటుందో, పదమ్మ వెళ్దామని చెర్రీ మనసులో అనుకుంటూ వెళ్తూ ఉంటాడు. ఆటోలో వెళ్తున్న భూమి పదే పదే శోభాచంద్ర మంటల్లో కాలిపోవటం ఆ వీడియోని మొత్తం చూస్తూ చాలా చాలా ఏడుస్తూ ఉంటుంది. తర్వాత అపూర్వ చాలా ఏడుస్తూ ఉంటే అపూర్వ నువ్వు శరత్చంద్ర కోసం ఎంత బాధపడుతున్నావో నీ బాధను నేను అర్థం చేసుకోగలను అని గోరింటాకు అంటే బావ లేకుండా నేను బ్రతకలేను పిన్ని, బావ మీద నేను ప్రాణాలే పెట్టుకున్నాను అని అపూర్వ చాలా ఏడుస్తూ ఉంటే అప్పుడే నర్సు బయటికి వస్తుంది. మా అల్లుడు గారికి ఎలా ఉంది అని గోరింటాకు అంటే ట్రీట్మెంట్ జరుగుతోంది, కాసేపు ఆగండి అని నర్సు చెప్తుంది. గగన్ స్పెట్స్ పెట్టుకొని మరి ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ ఉంటారు. అమ్మా ఇదేనమ్మా అన్నయ్య ఆఫీసు, రామ్మా క్యాబిన్లోకి వెళ్దామని చెర్రీ చెప్తుంటే రే చెర్రీ నేను ఎప్పుడూ ఆఫీస్లోకి వచ్చి గగన్తో మాట్లాడలేదు కదా, క్యాబిన్లోకి రావాలంటే నాకు ఏదోగా ఉంది, గగన్ని ఇక్కడికి రమ్మనవా మాట్లాడతాను అని మీరా అంటే అమ్మా ఏంటి అన్నయ్యనే రమ్మనాలా అని చెర్రీ అంటాడు. మీ నాన్న ప్రాణాలు కాపాడి అంత చేసినవాడు ఈ పిన్ని కోసం ఆ మాత్రం ఇక్కడికి రాలేడా అని మీరా అనడంతో నేను వెళ్ళి తీసుకువస్తానని చెర్రీ వెళ్తాడు. హాయ్ అన్నయ్య అంటూ చెర్రీ వచ్చి తన ఫోనుని టేబుల్పై పెడతాడు. ఏంట్రా ఈ సడన్ సర్ప్రైజ్ అని గగన్ అడుగుతూ ఉంటే సోదరా నా రాకకే నువ్వు ఇలా షాక్ అవుతే అక్కడ ఎవరొచ్చారో చూడు అని మీరాని చూపిస్తూ ఉంటే ఓ పిన్నొచ్చిందా అని గగన్ అడుగుతూ ఉంటాడు. అవునన్నయ్య నీతో మాట్లాడాలంట అని చెర్రీ అంటే అక్కడి దాకా వచ్చి లోపలికి రావటం లేదేంటి, లోపలికి రమ్మని చెప్పరా అని గగన్ అంటాడు. లేదన్నయ్య మన ఇద్దరి మధ్య కుటుంబాల మధ్య డిషుం డిషుం ఉంది కదా, అందుకే కొంచెం ఫీల్ అయిపోయి లోపలికి రానని చెప్తోంది, నువ్వే బయటికి రా అన్నయ్య మాట్లాడాలంట అని చెర్రీ అనడంతో ఓ అవునా సరే వస్తానంటూ పిన్ని నమస్తే పిన్ని, ఏంటి ఇక్కడే ఉన్నారు, లోపలికి రండి, మిస్టర్ ఆది కాఫీ తీసుకురా అని గగన్ మర్యాదలు చేస్తూ ఉంటాడు. పర్వాలేదులే గగన్, ఏం మాట్లాడినా కూడా నలుగురిలో మాట్లాడి చెప్తేనే బాగుంటుందని నేను ఇక్కడే నిలబడిపోయాను. ఇన్ని రోజులకి నేను అర్థం చేసుకోగలిగాను. ఇప్పుడు నాకు చెర్రీ బిందు ఇందు పుట్టినట్లే మీరు కూడా మీ అమ్మకి పుట్టారని నాకు అర్థమైంది.
ఈరోజు నువ్వే ఆయన ప్రాణాలు కాపాడావు, ఏం చేసినా నీ రుణం తీర్చుకోలేనిది అని మీరా చెప్తుంటే అయ్యో అలాంటిదేం లేదు పిన్ని అని గగన్ సంతోషపడుతూ ఉంటే అని అంటానని ఇదిగో ఈ విధవ ఇక్కడికి తీసుకువచ్చాడు అని మీరా అరుస్తూ ఉంటుంది. అలా మీరా అరవటంతో అక్కడ ఉన్న స్టాఫ్ అంతా కూడా వాళ్ళ వైపు చాలా షాకింగ్గా లేచి నిలబడి మరీ చూస్తూ ఉంటారు. అసలు మీరేంటో మీ బతుకులేంటో నాకు తెలియవు అనుకుంటున్నారేంట్రా? నా మొగుడు చచ్చినట్లు నాటకమాడి దాచేస్తారా అని మీరా అరుస్తూ ఉంటే అమ్మ ఏం మాట్లాడడానికి వచ్చి ఏం మాట్లాడుతున్నావు అని చెర్రీ అడ్డుపడుతూ ఉంటాడు. నోర్ముయ్, వీళ్ళ బ్రతుకుల గురించి నాకు తెలియదు అనుకుంటున్నావా? వీళ్ళ బ్రతుకులే చిల్లర బ్రతుకులు. నా పసుపు కుంకాలు తీసేస్తుంటే అడ్డుకోలేని ఈ విధవ గురించే నువ్వు మాట్లాడుతున్నావు అని మీరా తిడుతూ ఉంటుంది. నిజంగా నాకు తెలియదు పిన్ని, ఆయన చనిపోయారనే నేను కూడా అనుకున్నాను. మీ పాదాల సాక్షిగా చెప్తున్నాను, నాకేం తెలియదంటూ గగన్ మీరా కాళ్ళు పట్టుకొని చెప్తూ ఉంటాడు. నన్ను నమ్మండి పిన్ని అని గగన్ మీరా కాళ్ళు పట్టుకుంటే చీ లెగు అంటూ మీరా కాల్తో గగన్ని తన్నేస్తుంది. లే అన్నయ్య అంటూ చెర్రీ లేపుతూ ఉంటే గగన్ చాలా బాధపడుతూ మీరా వైపు కన్నీళ్లు పెట్టుకుంటూ చూస్తూ ఉంటాడు. ఏం తెలియకపోతే తల కొరువి ఎందుకు పెట్టలేదు, తద్దినం ఎందుకు చేయలేదు అని మీరా అడుగుతూ ఉంటుంది. ఏంటమ్మా తర్వాత చేయాలనుకున్నాడు కదా అని చెర్రీ చెప్తాడు. ఆ అనుకున్నాడు, తర్వాత వాళ్ళ నాన్నని కూడా రక్షించేశాడు. దీని వెనుక వాళ్ళమ్మ పన్నిన పన్నాగమేదో ఉంటుంది. వాళ్ళమ్మేదో నాటకం ఆడమని చెప్పటం, ఈయన ఆడడం అని మీరా అంటే పిన్ని ప్లీజ్ అమ్మ గురించి అలా మాట్లాడకండి అని గగన్ అంటే ఆపరా నీ నాటకాలు, నువ్వు మీ అమ్మ ఎన్ని నాటకాలు వేసినా మా ఆయన్ని నా నుంచి మీరు లాక్కోలేరు అని మీరా అంటే అమ్మ ప్లీజ్ అమ్మ రా అమ్మ వెళ్దాం, అన్నయ్య ఇలా జరుగుతుందని తెలిసి ఉంటే నేను అసలు ఇక్కడికి తీసుకొచ్చి ఉండేవాన్నే కాదు అని చెర్రీ మీరా చేయి పట్టుకొని లాగుతూ ఉంటే చిల్లర వేషాలు వేసే వాళ్ళకి చిల్లర బుద్ధులే ఉంటాయి మీరా తిడుతూ ఉంటే సారీ అన్నయ్య అమ్మ రా అమ్మ అంటూ చెర్రీ మీరాని లాక్కు వెళ్తాడు. చెర్రీ మీరాని కారు దగ్గరికి లాక్కు వచ్చి ఏంటమ్మా ఇలా ప్రవర్తిస్తున్నావు అని నిలదీస్తూ ఉంటే ఆ నువ్వు కూడా వాణ్ణి అన్నయ్య అని పిలవటం ఏంటి, మీ అందరినీ వాళ్ళ వైపు లాక్కోటానికి వేస్తున్న ఎత్తులు జిత్తులు అని మీరా అంటే నీకు ఈ జన్మకి అర్థం కాదమ్మా రామ్మ వెళ్దామని చెర్రీ అంటాడు. అలా చెర్రీ మీరా బయలుదేరి వెళ్ళగానే భూమి ఆఫీస్ లోపలికి వస్తుంటే ఆఫీస్ పై కాస్త ఎవరు మీరు, ఎందుకు ఇలా సరాసరి నేరుగా లోపలికి వచ్చేస్తున్నారని అడుగుతూ ఉంటే నేనెవరో నీకు తెలీదా అని భూమి అరుస్తూ ఉంటుంది. మేడం మేడం సారీ మేడం, అతను కొత్తగా జాయిన్ అయ్యాడు మేడం, మీరు వెళ్ళండి మేడం. రేయ్ ఎవరనుకుంటున్నావు, సార్ గారి వైఫ్ అని అతను పరిచయం చేస్తూ ఉంటారు. ఇక భూమికి అందరూ గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ అని చెప్తూ ఉంటే గగనేమో మీరా మాట్లాడిన మాటల గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటి బావా నువ్వేం మాట్లాడావు, ఇప్పుడు మామయ్య మిమ్మల్ని చిన్నప్పుడే ఎందుకు వదిలేశాడో ఇక్కడ ఈ వీడియోలో మొత్తం ఉంది బావా అని భూమి కెమెరాని చూపిస్తూ ఉంటుంది. చెర్రీ ఫోన్ ఏమో ఇంకా గగన్ టేబుల్ పై అలాగే ఉంటుంది.